దేవుని ఎదుట ఎంత బలహీనులుగా ఉంటామో దేవుని బలాన్ని అంత పొందుకోగలుగుతాం. దేవుని ఎదుట ఎప్పుడు కూడా మన బల ప్రదర్శన చేయకూడదు. నేను ఎంత ప్రార్థన చేయగలుగుతాను, ఎంత నీతిమంతులుగా ఉండగలుగుతాను, నేను ఎంత గొప్పోడుగా ఉండగలుగుతాను, ఎప్పుడు కూడా మనలో మనము గర్వించకూడదు. కొంతమందికి వాక్యం బాగా తెలిస్తే పోల్చుకుంటా ఉంటారు విశ్వాసాన్ని. అంటే నేను ఇంత ప్రార్థన చేయగలుగుతాను, మీరు చేయగలుగుతారా? మా సంఘంలో ఇంత గొప్పగా ప్రార్థన చేస్తాం, మీ సంఘంలో ప్రార్థన చేస్తారని సంఘానికి సంఘానికి, విశ్వాసికి మరో విశ్వాసికి, మనిషికి మనిషికి మధ్యలో వ్యత్యాసాలు ఏర్పాటు చేస్తారు. అలా వ్యత్యాసాలు ఏర్పాటు చేసేవారు ప్రభువుకు దూరంగా బ్రతుకుతా ఉంటారు. ఎందుకంటే బలహీనులను బలపరిచే దేవుడు, దీనుల యొద్ద నివసించే దేవుడు. ఎప్పుడైనా దీనులు ఆశీర్వాదాన్ని పొందుతారు, గర్వించేవారు దేవునికి దూరం చేయబడతారు. మార్కు సువార్త రెండో అధ్యాయము పదిహేడో వచనంలో ఈ విధంగా రాయబడింది. యేసు ఆ మాట విని రోగులకే గాని ఆరోగ్యం గలవారికి వైద్యుడు అక్కర్లేదు, నేను పాపుల్ని పిలువ వచ్చితిని గాని నీతిమంతులను పిలువరాలేదని వారితో చెప్పెను. యేసుక్రీస్తు వారు వాక్యం వినడానికి ఎక్కువగా సుంకరులు, పాపులు ఆయన దగ్గరికి వచ్చేవాళ్ళు. సుంకరులు అంటే ట్యాక్స్ కలెక్ట్ చేసేవారు. వీళ్ళందరూ కూడా కొంచెం ఎక్కువ తక్కువ ట్యాక్స్ కలెక్ట్ చేస్తారు. పాపపు పశ్చాత్తాపు వాళ్ళలో ఉంటుంది. అరే నేను తప్పు చేస్తున్నాను, అరే నేను బాధపడుతున్నాను, ఈ యేసుక్రీస్తు వారి మాటలు చాలా బాగున్నాయి, ఆ మాట వలన నేను మారగలుగుతానన్న విశ్వాసం వారిలో కలుగుతుంది. అంటే వాళ్ళు బలహీనమైన స్థితిలో ఉండి యేసుక్రీస్తు వారిని వెంబడించడం ప్రారంభించారు. యేసుక్రీస్తు వారు ఎక్కడుంటే అక్కడ ఎక్కువగా సుంకరులు, ఎక్కువగా పాపులు ఉండేవారు, వ్యభిచారులు ఉండేవారు. ఎందుకంటే వారిలో ఒక నిరీక్షణ కలిగేది. అరే మాలాంటి వాళ్ళకి కూడా అవకాశం కల్పించి మాలాంటి వాళ్ళని కూడా మార్చగలిగే సామర్థ్యం యేసుక్రీస్తులో ఉంది అన్న నమ్మకం వాళ్ళు ఉంటుంది. కాబట్టి ఎప్పుడు యేసుక్రీస్తు వారిని వెంబడిస్తూ ఉంటారు. కానీ వాక్యం బాగా తెలిసిన పరిసయ్యులు ఏమన్నారంటే, అరే ఇదేంటి మీ యేసుక్రీస్తు వెనకాల ఎప్పుడు చూసిన పాపులు వీళ్ళుంటారేంటి అని అంటారు. కొన్నిసార్లు చర్చిలో కూడా ఆ పాపులు ఎందుకు, అదిగో ఆమె బాగా పాపం చేస్తుంది, ఆమె ఎందుకు చర్చికి వచ్చింది, ఇదిగో ఈయన బాగా పాపం చేశాడు, ఈయన ఎందుకు చర్చికి వచ్చాడు అనుకుంటారు. అలాంటి వారు త్వరగా దేవుని రాజ్యానికి చేరతారు అని దేవుని వాక్యం చెప్తుంది. ఈరోజు మనము ఎంత తగ్గించుకుంటే అంత హెచ్చించబడతాం, ఎంత హెచ్చించుకుంటే అంత తగ్గించుకోబడతాం. పరిసయ్యుని ప్రార్థన, సుంకరి ప్రార్థన మనం గమనించినట్లయితే, పరిసయ్యుడు నేను ఈ సుంకరిలాగా లేను, వాళ్ళలాగా లేను, వీళ్ళలాగా లేనని తన విశ్వాసాన్ని వేరే వారితో కంపేర్ చేసుకున్నాడు. కానీ సుంకరి తండ్రి నీ ఎదుట నేను బలహీనున్నప్పుడు ఆ బలహీనతలో దేవుని కృప అతన్ని పరిపూర్ణంగా మార్చింది. ఈరోజు నిన్ను నన్ను కూడా ఆయన కృప పరిపూర్ణంగా మార్చాలంటే ఆయన ఎదుట బలహీనునిగానే ఉండాలి. మనం గమనించినట్లయితే మత్తయి సువార్త ఆరో అధ్యాయంలో ఆత్మ విషయమైన దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది అని దేవుని వాక్యం చెప్తుంది. మరి ఆత్మ విషయమై మనల్ని మనం దీనులుగా చేసుకుని ఆయన ఎదుట నిలబడగలిగితే ఆశీర్వదించబడతాం. ఎందుకంటే దేవుడు బలహీనుల్ని ఇంకా బలహీనపరుస్తాడు. ఎంత నేర్చుకున్నా ఎంత ఎదిగినా ఒదిగి ఉండగలిగితే ఆశీర్వదించబడతాం. అలా ఒదిగి గొప్పగా ఆశీర్వదించబడదాం, ఫలభరితమైన జీవితాన్ని అనుభవిద్దాం, పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకుందాం. God bless you. Praise the Lord.